నెక్స్ట్ మీరు చూసినప్పుడు ఇక్కడ India vision developed country by two zero four seven. ఈ రోజు ఉండే పరిస్థితి మీరు చూస్తే ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తయారయ్యాం. తొందరలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అవుతుంది. అక్కడి నుంచి టూ జీరో ఫోర్ సెవెన్కి రెండు కానీ ఒకటి కానీ అవుతాం. డెవలప్డ్ నేషన్ మనం అయ్యే అవకాశం ఉంది. అయితే అధ్యక్ష, ఇది Honourable P M has laid the goal of a developed nation by two zero four seven. ఇది వచ్చినప్పుడు centre and states to work as a team India to fulfil this goal అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. అటు కేంద్రం, రాష్ట్రం రెండు కలిస్తేనే, ఒక టీముగా పనిచేస్తేనే మనం అనుకున్న డెవలప్డ్ నేషన్ అయ్యే పరిస్థితి వస్తుంది. అందుకే పిఎం ప్రధానమంత్రి గారి యొక్క కొటేషన్ మీరు చూస్తే, the goal of a Viksit Bharat can only be achievement achieved if all states are developed. రాష్ట్రాలు అభివృద్ధి అయితేనే దేశం అభివృద్ధి అవుతుంది అని చాలా స్పష్టంగా చెప్పే పరిస్థితి వచ్చింది. దీనికి మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రిన్సిపల్స్ అన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు ఒక ఎక్సర్సైజ్ చేశాం. ఈ ఎక్సర్సైజ్ నెక్స్ట్.